Good morning to second BiPC boys and girls. మరి గ్రూప్లో తెలంగాణ పబ్లిక్ zoology పేపర్ పెట్టడం జరిగింది. అయితే మనకి బ్లూ ప్రింట్ ప్రకారం అంటే ఏ లెసన్స్లో నుంచి ఎన్ని మార్కులు వస్తాయి అని ఒకసారి వెరిఫై చేస్తే మనం ఈజీగా పాస్ మార్కులు తెచ్చుకోవడానికి ఏ ఆర్డర్లో చదవాలి అని చెప్పి ఒక 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. మనకి సెకండ్ ఇయర్లో టోటల్గా 8 యూనిట్స్ ఉన్నాయి. ఈ 8 యూనిట్లలో నుంచి మనకి 7th unit organic evolution, జీవ పరిణామం నుంచి ఆ లెసన్లో మనకి 6 క్వశ్చన్లు ఉన్నాయి, 4 మార్క్స్ క్వశ్చన్స్. 6 క్వశ్చన్స్ నుంచి 2 క్వశ్చన్స్ ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాయి. మొన్న తెలంగాణ పేపర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్లు ఏంటంటే హోమోలజస్ అండ్ ఎనలోజస్ ఆర్గాన్స్, నిర్మాణ సామ్య క్రియాసామ్య అవయవాలు, నెక్స్ట్ థియరీ ఆఫ్ మ్యుటేషన్, ఉత్పరివర్తన సిద్ధాంతం, ఈ 2 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఇక లాస్ట్ ఇయర్ మన ఏపీ పబ్లిక్ పేపర్ 2023 చూస్తే homologous analogous organs, next Darwin's theory of natural selection, పారిశ్రామిక శ్యామలత్వం ఆధారంగా డార్విన్ సిద్ధాంతం ఇవ్వడం జరిగింది. సో ఈ 6 క్వశ్చన్లు కనుక కంప్లీట్గా చదివితే 2 క్వశ్చన్లు పబ్లిక్ ఎగ్జామ్లో మనకి వస్తూ ఉంటాయి. సో కాబట్టి 8 మార్క్స్ గెయిన్ చేయగలుగుతాం. 6 క్వశ్చన్లు చదవాలి, ఏ క్వశ్చన్ కూడా వదిలిపెట్టకూడదు. 6 క్వశ్చన్లు చదివినప్పుడు మాత్రమే మనం 2 క్వశ్చన్లు ఖచ్చితంగా రాయగలుగుతాం. కాబట్టి ఈ 6 క్వశ్చన్లు కూడా ఆర్గానిక్ ఎవల్యూషన్ 7th యూనిట్లో ఉన్నటువంటి 6 4 మార్క్స్ క్వశ్చన్స్ కూడా కంపల్సరీ చదవాలి. అప్పుడు మాత్రమే 8 మార్క్స్ ఈజీగా గెయిన్ చేయగలుగుతాం. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ యూనిట్ నుంచి మనకి 4 మార్క్స్ క్వశ్చన్స్ ఏలో నుంచి ఒకటి, బిలో నుంచి ఒకటి వస్తూ ఉంటాయి. ఫస్ట్ యూనిట్లో ఏబి ఉంటాయి కదా, 1A నుంచి ఒక క్వశ్చన్, 1B నుంచి ఒక క్వశ్చన్. మొన్న తెలంగాణ పేపర్లో ఏ క్వశ్చన్స్ ఇచ్చాడంటే LS of a tooth, దంతం యొక్క పటం, అలాగే process of inspiration and expiration, సాధారణ పరిస్థితుల్లో ఉచ్ఛ్వాసం నిశ్వాసాలను వివరించండి. ఈ రెండు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. మనకి 1Aలో ఎక్కువగా 4 మార్క్స్ క్వశ్చన్స్లో రిపీటెడ్గా ఎప్పుడు కూడా మనకి LS of a tooth, next functions of liver, ఈ రెండు క్వశ్చన్లు కూడా 1Aలో బాగా ఇంపార్టెంట్, ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటాయి. LS of a tooth and functions of liver, కాలేయం విధులు, దంతం యొక్క పటం, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. టోటల్గా 1Aలో 6 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ రెండు క్వశ్చన్లు బాగా చదవాలి. ఈ రిమైనింగ్ 4 క్వశ్చన్స్ కూడా చదివి ఉండాలి. నెక్స్ట్ 1Bలో 4 క్వశ్చన్స్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువగా రిపీట్ అయ్యే క్వశ్చన్స్ 4 క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. అవి ఇన్స్పిరేషన్, ఎక్స్పిరేషన్, అలాగే transport mechanism for CO2, CO2 రవాణా, next how is respiratory movements regulated in man, శ్వాస కదలికల నియంత్రణ, next disorders of respiratory system, శ్వాస వ్యవస్థ అపస్థితులు. ఇందులో ఎక్కువగా రిపీట్ అయ్యే క్వశ్చన్లు CO2 transport, next disorders of respiratory system, శ్వాస వ్యవస్థ అపస్థితులు, CO2 రవాణా, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉచ్ఛ్వాస నిశ్వాసలను వివరించడం, అది ఇన్స్పిరేషన్, ఎక్స్పిరేషన్, రెస్పిరేటరీ మూమెంట్స్ కూడా చదవాలి. ఇలాగా కేవలం 2 యూనిట్లులో ఉన్నటువంటి 4 మార్క్స్ మీరు చదివితే organic evolution 7th unit and first unit AB, ఈ 2 యూనిట్లో ఉన్న 4 మార్క్స్ మీరు బాగా చదవగలిగితే 4 4 మార్క్స్ మీరు కవర్ చేయగలుగుతారు. ఇంకా రిమైనింగ్ 2 4 మార్క్స్ రాయాలి. అవి ఇంకా నెక్స్ట్ యూనిట్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకుంటూ వెళితే రిమైనింగ్ 2 4 మార్క్స్ కూడా కవర్ అవుతాయి. అంటే మీరు 7th unit first యూనిట్లో ఉన్న 4 మార్క్స్ చదివినట్లయితే 16 మార్క్స్ మీరు ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చి ఎస్ఏ క్వశ్చన్స్. ఎస్ఏ క్వశ్చన్స్ మెయిన్లీ 4 క్వశ్చన్స్ చదవాలి. మనకి సెకండ్ యూనిట్లో structure of heart, working of heart, అలాగే ఫిఫ్త్ యూనిట్లో male reproductive system, female reproductive system, ఈ 4 క్వశ్చన్స్ కూడా 2 క్వశ్చన్స్ మనకి వస్తూ ఉంటాయి. గుండె నిర్మాణం, గుండె పనిచేసే విధానం, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఈ 4 క్వశ్చన్లు ముందు మీరు చదవగలిగితే 2 ఎస్ఏ క్వశ్చన్లు రాయగలుగుతారు. తెలంగాణ పేపర్లో వచ్చిన ఎస్ఏ క్వశ్చన్స్ ఏంటంటే male reproductive system, working of heart, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, గుండె పనిచేసే విధానం, ఈ 2 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనకి ఏపీ పబ్లిక్ పేపర్లో male reproductive system, structure of heart, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, గుండె యొక్క నిర్మాణం, ఈ 2 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 4 ఎస్ఏ క్వశ్చన్లు ముందు మీరు చదవగలిగితే ఖచ్చితంగా 2 క్వశ్చన్లు రాయగలుగుతారు. 2 × 8 16, 2 × 8 16 మార్క్స్. అంటే సెవెంత్ యూనిట్ నుంచి 4 మార్క్స్ క్వశ్చన్స్ 2, ఫస్ట్ యూనిట్ నుంచి 4 మార్క్స్ క్వశ్చన్స్ 2, 4 × 4 16 marks, 2 essays 16, 32 marks మీరు ఈజీగా గెయిన్ చేయగలుగుతారనమాట. 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి బాగా చదవండి. ఇంకా 2 మార్క్స్లోనికి వస్తే లాస్ట్ లెసన్లో నుంచి 8th యూనిట్లో నుంచి 2 2 మార్క్స్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది కాబట్టి లాస్ట్ లెసన్ 2 మార్క్స్ బాగా చదవండి. అలాగే ఫిఫ్త్ బిలో 2 మార్క్స్ క్వశ్చన్స్ 5 ఉంటాయి కాబట్టి 5 క్వశ్చన్స్ చదవండి. లాస్ట్ లెసన్లో నుంచి 2 క్వశ్చన్స్, అలాగే ఫిఫ్త్ బిలో ఉన్నటువంటి 5 క్వశ్చన్స్లో నుంచి 1 క్వశ్చన్, అక్కడికి 3 2 మార్క్స్ కవర్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా థర్డ్ అండ్ ఫోర్త్ యూనిట్లో 2 మార్క్స్ క్వశ్చన్స్ కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి third A, third B, fourth A, fourth B ఈ 2 యూనిట్లలో ఉన్నటువంటి 2 మార్క్స్ బాగా చదివితే ఈజీగా మీరు 5 to 7 questions answer చేయగలుగుతారు. కాబట్టి 2 marks questions last unit, next fifth B, third A and B, fourth A and below ఉన్నటువంటి 2 మార్క్స్ క్వశ్చన్స్ ఖచ్చితంగా చదవాలి, కొంచెం తక్కువ క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ రిమైనింగ్ యూనిట్స్లో ఏవైతే రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తాయో, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనుకుంటామో అవి చదవగలిగితే సరిపోతుంది. కాబట్టి ముందు మనకి పాస్ మార్కులు ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా డౌట్గా ఉన్నా లేదా సరిగా చదవలేకపోయినా లేదా లాంగ్ ఆబ్సెంటీస్ అయినా ఈ ఆర్డర్లో చదవండి. 7th యూనిట్లో ఉన్నటువంటి 4 మార్క్స్ 6 క్వశ్చన్లు చదవండి, 2 క్వశ్చన్లు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు. ఫస్ట్ యూనిట్లో 1A 1Bలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అండ్ మిగతా క్వశ్చన్లు కూడా చదివినప్పుడు 2 క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతారు. అంటే 2 యూనిట్లో ఉన్నటువంటి, అంటే 8 యూనిట్లో కేవలం 2 యూనిట్లు చదివితే 16 మార్కులు మీరు గెయిన్ చేయగలుగుతారు. అంటే 4 4 మార్క్స్ క్వశ్చన్స్ మీరు రాయగలుగుతారు. 4 ఎస్ఏ క్వశ్చన్లు చదివితే 16 marks, 16 plus 4 marks 16, 32 marks ఈజీగా మీరు గెయిన్ చేయగలుగుతారు. పాస్ మార్కులు ఈజీగా వస్తాయి. కాబట్టి ఈ 3 డేస్ కష్టపడి చదవండి. ఈ ఆర్డర్లో చదివి మిగతా యూనిట్స్ కూడా ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయో, రిపీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయో అన్నీ కవర్ చేయండి. లేకపోతే హైయెస్ట్ మార్క్స్ గెయిన్ చేసేవాళ్ళు 2 మార్క్స్ క్వశ్చన్స్ బాగా చదవాలి. మనకి జెనెటిక్స్, ఆర్గానిక్ ఎవల్యూషన్ ఈ 2 యూనిట్లో నుంచి 2 మార్క్స్ రావట్లేదు. మనం మోడల్ పేపర్స్ కానీ బ్లూ ప్రింట్ కానీ చూస్తే ఆ 2 యూనిట్స్లో నుంచి 2 మార్క్స్ క్వశ్చన్స్ రావడం లేదు. రిమైనింగ్ 6 యూనిట్స్లో నుంచి లాస్ట్ యూనిట్లో నుంచి 2 క్వశ్చన్లు, ఫస్ట్ యూనిట్లో నుంచి 1, సెకండ్ యూనిట్లో నుంచి 1, ఫోర్త్ యూనిట్లో నుంచి 2, థర్డ్ యూనిట్లో నుంచి 2, ఫిఫ్త్ యూనిట్లో నుంచి 2 క్వశ్చన్స్, మొత్తం 10 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి 60 మార్క్స్ గెయిన్ చేయగలగాలంటే 2 మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా కవర్ చేయగలగాలి. సాధ్యమైనంత వరకు అన్ని క్వశ్చన్లు కవర్ చేయడానికి ట్రై చేయాలి. So 4 marks, essay questions, 2 marks ఈ ఆర్డర్లో చదవండి. ఖచ్చితంగా హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. 3 డేస్ కూడా టైం వేస్ట్ చేయకుండా చదవండి. 3 డేస్ హాలిడేస్ వచ్చినాయిలే రేపు చదువుదాం అని టైం వేస్ట్ చేసుకుంటే తర్వాత టెన్షన్ పడాల్సి ఉంటుంది. నెక్స్ట్ హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా బయట ఫుడ్, జంక్ ఫుడ్స్ కానీ ఫాస్ట్ ఫుడ్స్ ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి ఎంత కష్టపడి చదివింది కూడా అక్కడ అటెంప్ట్ చేయలేక వదిలేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా చాలా జాగ్రత్తగా ఎంతైతే చదువుతారో అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ 3 డేస్ కూడా కష్టపడి చదవండి స్టూడెంట్స్. ఒక బెస్ట్ ఆఫ్ లక్.